Praise the Lord. దేవుడు కొన్నిసార్లు మన యొక్క ఆత్మీయ యాత్రలో ప్రతికూల పరిస్థితులను అనుమతిస్తూ ఉంటారు. దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, క్రమంగా మందిరానికి వెళ్తున్నాను కదా, చక్కగా భక్తి చేస్తున్నాను కదా, ప్రార్థన చేసుకుంటున్నాను కదా, నాకెందుకు ఈ విధంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి అని చెప్పి చాలామంది చింతిస్తూ ఉంటారు. వాస్తవానికి బైబిల్లో మనం చూస్తున్న అనేక మంది గొప్ప గొప్ప భక్తులు వారి యొక్క ఆత్మీయ యాత్రలో అనేక మార్లు ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఉదాహరణకు బైబిల్లో యోబు అనబడిన భక్తుని జీవితాన్ని మనం చూసినట్లయితే యోబు చాలా భక్తిపరుడండి. ఈరోజు మనము చేసే భక్తిని యోబు చేసే భక్తితో పోలిస్తే ఏమాత్రము కూడా మన భక్తి సరిపోదండి. అంత గొప్ప భక్తిపరుడండి యోబు. అంత మాత్రమే కాదు, యోబు ఎంతో ధనవంతుడు కూడా. ఆ రోజుల్లోనే తూర్పు దిక్కుననున్న జనులందరిలో కూడా యోబు కంటే గొప్పవాడు మరొకడు లేడు అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. అలాంటి భక్తిపరుడైన యోబుకు హఠాత్తుగా ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయండి. ఏంటా ప్రతికూల పరిస్థితి అంటే, ఒక్కసారిగా తనకున్న పిల్లలందరినీ అతడు కోల్పోతాడు. అలాగే హఠాత్తుగా తనకున్న పశు సంపద మొత్తం తను కోల్పోతాడు. అలాగే ఒక్కసారిగా తనకున్న పనివారంతా కూడా తన నుండి దూరం అయిపోతారు. అంత మాత్రమే కాదండి, ఆఖరికి అతని శరీరం మీద కూడా ఎంతో భయంకరమైన వ్యాధిని వచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. చూసారా ఎంత భయంకరమైన ప్రతికూల పరిస్థితి ఎదుర్కొన్నాడో. ఇలాంటి ప్రతికూల పరిస్థితి మనకు ఏర్పడితే గనక దేవుణ్ణి విడిచిపెట్టేయమంటారా, లేదా దేవుణ్ణి దూషించకుండా ఉంటామంటారా? చిన్న జ్వరం వస్తే చాలండి దేవుణ్ణి తిట్టుకునే పరిస్థితులు అనేక మంది ఉన్నారు. లేదా చిన్న ప్రతికూల పరిస్థితి ఏర్పడితే చాలండి దేవుణ్ణే విడిచిపెట్టేసే స్థితికి అనేక మంది వెళ్ళిపోతూ ఉన్నారు. యోబుకు అంత గొప్ప ప్రతికూల పరిస్థితి ఏర్పడినా సరే అతడు ఎంతో చక్కటి మాట పలుకుతాడు. ఏంటా మాట అనుకుంటున్నారా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడండి. అంత మాత్రమే కాదండి, అంతటి తీవ్రమైన పరిస్థితిలో యోబు ఉన్నప్పుడు తన సొంత భార్య వచ్చి ఇంకా దేవుడు దేవుడు అంటావేంటి, దేవుని దూషించి చచ్చిపోవచ్చు కదా అని పలికినప్పుడు యోబు ఎక్కడా కూడా తొందరపడలేదు, లేదా యోబు ఎక్కడా కూడా దేవుని దూషించలేదు. మరొక చక్కటి మాట యోబు పలికినట్లుగా మనం చూస్తాం. ఏమనంటే, దేవుని నుండి ఎంతసేపు కూడా మేలును తప్ప కీడును అనుభవించ తగమా అని చెప్పి మరొకసారి ఒక అద్భుతమైన మాట యోబు పలికినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. చూసారా, బైబిల్లో ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎన్నో నష్టాల గుండా, కష్టాల గుండా, ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్ళినప్పటికీ ఎప్పుడూ కూడా వారు దేవుని వైపు మాత్రమే చూశారండి. కాబట్టి ఈరోజు మన ఆత్మీయ యాత్రలో చిన్న చిన్న ప్రతికూల పరిస్థితులు ఎదురు కావడం సహజం. ఎప్పుడైతే మనం ప్రతికూల పరిస్థితుల్లో దేవుని కొరకు నిలబడతామో ఆ యొక్క ప్రతి ప్రతికూల పరిస్థితిని దేవుడు మన కొరకు అనుకూల పరిస్థితిగా మారుస్తాడండి. యోబు అంతటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు కాబట్టి దేవుడు అతన్ని రెండంతలుగా ఆశీర్వదించాడండి. యోబు కోల్పోయిన ప్రతిదీ కూడా దేవుడు రెండంతలుగా అతనికి దయచేశారు. అట్టి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి కూడా దయచేయునుగాక. ఆమేన్.